అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో అందరూ తెలుసుకోవలసిన కథ అరటిపండు. అరటిపండును మనం పూజలలోనూ, నోములలోనూ, వ్రతాలలోనూ, శుభకార్యాలలోనూ వాడుతూ ఉంటాము. ఎందుకు అరటిపండుకు అంత ప్రాముఖ్యత? అందరూ తప్పనిసరి వినవలసిన అరటిపండు కథ. వీడియో చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఒకసారి దుర్వాస మహర్షి తన భార్య అయిన కదలితో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకు కోపం ఎక్కువ. అందువల్ల కదలి నిరంతరము ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురి కాకుండా ఉంటూ ఉండేది. ఒక సాయం సంధ్యా కాలంలో దుర్వాస మహర్షి ఎంతో అలసటగా ఉండటం చేత పర్ణశాల బయటి అరుగుపై నడుము వాల్చాడు. వెంటనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఆయన అర్ధాంగి అయిన కదలి ఎంతోసేపు ఆయన నిద్ర లేస్తాడని వేచి ఉండి సాయం సంధ్య చేయవలసిన సమయము దాటిపోతుందన్న భయముతో ఆయనను నిద్రలేపడం తన కర్తవ్యంగా భావించి ఆదమరిచి నిద్రిస్తున్న దుర్వాసుణ్ణి తట్టి నిద్రలేపింది. నిద్రాభంగం కలిగినందుకు పరమ కోపిష్టి అయిన ఆయన పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూశాడు. ఆయన నేత్రాల నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు ఆమె భస్మమైపోయింది. ముందు వెనుకలు ఆలోచించక తాను కోపం తెచ్చుకోవడం వలన జరిగిన అనర్థానికి దుర్వాసుడెంతో పశ్చాత్తాపపడ్డాడు. చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. అయితే కొన్ని దినాల తర్వాత దుర్వాసుని మామగారు తన కుమార్తెను చూసేందుకై ఆశ్రమానికి వచ్చాడు. ఆయన తన కుమార్తె గురించి అడగ్గా దుర్వాసుడు మామగారు తనకు శాపమిస్తాడనే భయముతో మెల్లగా జరిగిన విషయమంతా చెప్పి క్షమించుమని కోరి తన తపోశక్తితో ఆ భస్మం నుండి ఒక చెట్టును సృష్టించాడట. అదే కదలీ వృక్షము, అంటే అరటి చెట్టు. దుర్వాసుడు తన మామగారితో, మీ కుమార్తె కదలి అందరికీ ఇష్టురాలై కదలీ ఫలం రూపంలో అన్ని శుభకార్యాలలో భగవంతుని నివేదనకే కాక మానవులు చేసే అన్ని వ్రతాలలోనూ, నోముల్లోనూ, అన్ని శుభకార్యాల్లోనూ ప్రముఖ స్థానములో ఉండి గౌరవం పొందుతుందని వరమిచ్చాడట.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. వీడియోస్ తొందర తొందరగా పెడుతుందని అనుకోవద్దండి, ఎందుకంటే రేపు చాలా పవిత్రమైన రోజు. అందుకే అందరూ ఈ కథను తెలుసుకుంటారని పెడుతున్నానండి. ఇంకొక కథ ప్రకారము అరటిపండుకు శ్రీ మహావిష్ణువుకు సంబంధం ఉంది. ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం బలి అనే రాక్షసరాజు తన మూడు లోకాలను నియంత్రిస్తూ శక్తి సమతుల్యతను భంగం చేశాడు. అప్పుడు శ్రీ విష్ణువు వామనుడిగా అవతారమెత్తి బలికి మూడు అడుగుల భూమి అడగాలని అభ్యర్థించారు. ఆ మూడు అడుగులతో ఆయన విశ్వం మొత్తం కప్పి శక్తి సమతుల్యతను పునరుద్ధరించారు. ఈ కథలో అరటి చెట్టుకు ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే వామనుడు తన మూడో అడుగును వేసిన చోట అరటి మొక్క ఉండేది. ఇది సంపద, చెడును తరిమే శక్తిని సూచిస్తుంది. అందువల్ల అరటి చెట్టుకు శ్రీ విష్ణువు దేవునికి సంబంధముందని మరో కథ చెబుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.